ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనం ప్రతినిత్యము దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపాన్ని వెలిగిస్తాం కదా. దీపం వెలిగించేటప్పుడు 2 ముఖ్యమైనటువంటి శ్లోకాల్ని చదువుతూ దీపం వెలిగించినట్లయితే భగవంతుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ 2 అతి ముఖ్యమైన శ్లోకాలు ఏవో ఇప్పుడు మనం చూద్దాం. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యా దీపం నమోస్తుతే. అంటే శుభం కురుత్వం కళ్యాణి, కళ్యాణి అంటే లక్ష్మీదేవి అని అర్థం. అమ్మా, నాకు సకల శుభాలను ప్రసాదించు, ఆరోగ్యం ధన సంపద, మంచి ఆరోగ్యాన్ని ధనము సంపదల్ని ప్రసాదించు.